ఒక్కసారి చేతికి దొరికితే ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని. సీట్లో కూర్చుని అందరి చేత పని చేయిస్తాను. దొరికిపోయాడు. సాయం చేయండి సార్.
అయ్య బాబోయ్, వెరీ హాట్ శక్తి. ముసలోని బాగా రెచ్చగొడుతుంది.
ముసలుడు ట్రాక్లో పడుతుంటే వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఒక్కసారి.
This is for you.
నాకు ప్రాబ్లం.
అదేంటండి, నేను మీకోసం ఎంతో అభిమానంగా తీసుకొచ్చాను.
చూడండి, మా ఆయనకి ఇష్టం లేని పని నేనేది చేయను.
ఓ, అదా మీ ప్రాబ్లం. వాడి గురించి మీకన్నా నాకే బాగా తెలుసు. ఒక స్త్రీ ఎవరి కోసమో తన కోరికల్ని చంపుకోకూడదు. అయినా మీ భర్తకి ఇష్టం లేదని మీ కోరికల్ని చంపుకోవడం వెరీ ఫూలిష్నెస్. చూడండి, ఈ శారీ ఎంత అందంగా ఉందో. అందమైన మీ శరీరాన్ని చుట్టుకోవాలని చూస్తుంది. మీ గుండెలపై పడితేనే ఈ చీరకింత అందం వచ్చేసింది. అదే మీరు కట్టుకుంటే ఇంకెంత అందం వస్తుందో. ప్లీజ్ కట్టుకుని రండి. ఈ చీరలో మీరింకా అందంగా ఉంటారు. చూడాలని ఆశగా ఉంది. ప్లీజ్ ప్రియ గారు, నా కోసం
ఆహా,
వెళ్ళండి. ఒక్కసారి ఈ చీరలో నా కళ్ళకు కనిపించరు ప్లీజ్.
సరే.
Yes.
Wow.
Wow, beautiful.
Thank you.
You are looking angel. Priya గారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండెల్లో ఏదో అయిపోతుంది.
ఏంటి తను?
మీరు కట్టిన ఈ చీర ఇంత అందంగా ఉంటుందా? Really you are a so beautiful lady. ఇలా నా భార్యని చూసుకోవాలి అని అనుకున్నాను, కానీ నాకింకా పెళ్లి కాలేదు. అయితేనే మీలో నేను ఏమి చూసుకోవాలనుకుంటున్నానో అది చూసుకుంటున్నాను. ప్రియ గారు, మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి. అందుకోసం నేను ఏమైనా చేస్తాను. This is my promise.
Okay.
Thank you Priya గారు. నేను అడిగినందుకు నా కోసం మీరు thank you, thank you very much. Bye.
Super sorry. కల్లోనైనా నేను ఇలాంటి చీర కట్టుకుంటాను అనుకున్నానా? నాకు నచ్చిన కలర్. రాహుల్ వస్తే చూపించాలి. ఎప్పుడు వస్తావు రాహుల్?
Sir, project report. ఏమైంది దీనికి? ఎప్పుడు నవ్వని వాడు అదే పనిగా నవ్వుతున్నాడు. ఏంటి రియాక్షను? ఏమైంది వీడికి? నీ ఫీలింగ్స్ కి ఇదా కారణం? బల్ల కింద ఏర్పాటు చేసుకున్నావా?
నువ్వు క్రిందేం చేస్తున్నావు?
అబ్బా, ఏం తెలియనట్టు.
పెన్ను కింద పడిపోయింది బాస్, వెతుకుతున్నాను.
ఓల్డ్ పెన్ను దొరికితేనే దొంగ, దొరక్కపోతే దొర.
నువ్వెళ్ళు.
మధ్యలో నేనెందుకులేండి, మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా. ఈ పెన్ను కూడా ఉంచుకోండి.
నీ ఫైల్ ఇవ్వు. ఏంటో. హలో,
నేనే.
చెప్పు.
నువ్వు వెంటనే వచ్చేయాలి.
నాకు పనుంది అంజలి.
వదిలే, నాకు ఎదురు చెప్తే ఇష్టం ఉండదు.
అది కాదు.
అది కాదు ఇది కాదు, ఇంకేం చెప్పదు. రాహుల్, ఇంకేం మాట్లాడొద్దు. ఏమైనా పనులుంటే తర్వాత. కమ్ ఫాస్ట్, నీకోసం వెయిట్ చేస్తాను.
ఏ గంగా, మొనాలిసా, బాస్ సంతకం తీసుకుందామని క్యాబిన్కి వెళ్తే బాస్ టేబుల్ కింద మధుమతి ఉంది.
నిజమా?
నేను చూసా.
అదెలా?
అవునా? నిజమేనా?
నువ్వు చెప్పేది నిజమేనా?
పుట్టమ్మాయి,
అదెలా?
అమ్మో,
ఈసారి నువ్వు వెళ్ళు.
నమ్మలేకపోతున్నా.
రాహుల్, మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు. My husband also very handsome, but I miss him. ఆయన 1 year నుంచి దుబాయ్లోనే ఉంటున్నారు. నేను వైజాగ్లో ఉండేదాన్ని.
అలా అనుకుంటే మీరు కూడా అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా.
కరెక్టే, ఆయన వీసా కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ మీలాంటి హ్యాండ్సమ్ చూసినప్పుడే నేను ఒక ఆడదాన్ననే విషయం గుర్తుకొస్తుంది. నాకేదో కావాలి, నాకు నచ్చిన మంచి తోడు కావాలి. మీరేమంటారు?
కావచ్చు.
Thanks. కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు. అందుకే మొదటి నుంచి మీరంటే నాకు చాలా ఇష్టం.
I love you.
Please go.
ఏమైంది?
మీరు ఇలా ఇంటికి రావటం రాహుల్కి తెలిస్తే?
So what?
So what? రాహుల్కి తెలిస్తే నా బతికేమైపోతుందో తెలుసా?
నాకు నువ్వు కావాలి.
సారీ, ఇక నువ్వు ఇంటికి రావద్దు.
సరే, ఒక పని చేద్దాం, నువ్వే ఇల్లు దాటరా.
నో, నేను రాను, రాలేను.
ఇది నా అడ్రస్, నువ్వు మా ఇంటికి రా.
నేను రాను.
నువ్వు ఖచ్చితంగా రావాలి, లేకపోతే. <laughs> Okay, bye.